ఇక ఈ లోపలికి పోతున్నారు సార్,
దీన్ని మంచిగా డ్రైన్ లోపల కట్టి సీసీ నీట్ చేస్తే సరిపోతుంది. ఏమో రెండు బండ్లు పోతాయి, అవసరం లేదా మన ఇల్లు కూడా ఒకటి ఎవరా ఏమన్నా
ఇది ఉన్న కాడికి సరిపోతుంది. బీద కొడుకున్నాడు సార్ ఈయన పాపము బీద కుటుంబం.
వీళ్ళ
వంద ఇల్లు పోతున్నాయి సార్.
రాసి
పేరు రాసిన, ఫోన్ నంబర్ రాస్తున్నా.
ఏం కాదు, ఒక కోట్లు వేద్దాం.
సార్ మీ దయా సార్, మీ జర చెప్తున్నాను అంతే సార్.
చేస్తా చేస్తా నేను చేస్తా నేను మాట్లాడతాను.
ఏదైనా ఉన్నా సార్.
కొత్త ఇల్లు నాలుగు ఫీట్ల ఇది.
కొత్త ఇల్లు దారాపురం, దారాపురం, చర్మ, దారాపురం పరిచి ఇక్కడ ఆ పని ఆటోలు
గుండ్రాలు గుండ్రాలు చిన్న బండ్లు పోతాయి, పెద్ద హైవేనా?
గుండాలకు ఏం పోవు.
సార్కు చెప్పండి అమ్మా. ఇల్లు పోతుంది.
అవునా? ఎందుకు అంత? అవు మరి ఎందుకు వద్దా అని చెప్పాలా? మరి ఏమైనా
దగ్గర ఉండి
ఏమైనా కంపల్సరీ ఏమైనా వస్తారా? ఏమి ఏమి చేయరు.
ఏం ఇయ్యరంట సార్, ఇయ్యరంట, ఇయ్యాలంటారు. మేము చెప్తున్నాం.
ఏమో దీన్ని ఇంతకే తీసి వెడల్పి డబుల్ రోడ్ వేస్తే ఆడ మంచిగా పోతాయి బస్సు. అవసరం లేదు. ఏడు ఫీట్ల ఏడున్నర ఫీట్లు.
ఆ.
తీర్మానం లేదు, ఏం లేదు. గ్రామ సభ పెట్టమంట.
ఎవరు వస్తలేరు,
నేను డిపిఓతో మాట్లాడతా, కలెక్టర్తో మాట్లాడతా, నేను చెప్తాలే, చెప్పి ఆఫీసర్లు పంపిస్తా.
ఇది షాపు కూడా అవుతుంది, ఇల్లు
గ్రామ సభ పెట్టిస్తా, అలా తీర్మానం చేసేదాకా చేయొద్దు.
ఎవరు
ఆమెనే ఉందా ఇప్పుడు?
చేస్తలేరు, ఏం కొలుస్తలేరు.
మళ్ళీ ఒక్కసారి
చేసేస్తామంటని చెప్పినాం. కంప్లైంట్ కేసు లేదు కానీ కంప్లైంట్ చేయండి అంటే కంప్లైంట్ చేయము, అధికారం.
నాటేయండి మరి. వేస్తలేరు మరి, వేయాలి కదా.
అదే ఒండాటే ఓటు అయితే ఒంటాటే ఓటు అయితే అయిపోయింది.
ఓ నాటే
రామ శివలీల
ఇటు ఇప్పుడు ప్లేస్ ఇప్పుడు గ్రామం ఇది కాలువ సార్. ఇది మీకు ఉన్నది ఖాళీ ప్లేస్. దీన్ని నక్ష ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ మళ్ళీ మీకు ఇక్కడ ఇక్కడ ఇల్లు ఉండేడా అంటే అంతలోపు నిర్మించేటప్పుడు ఇల్లు కొన్నది మళ్ళా ఇల్లు కొన్నది కొన్న తర్వాత
గ్రామ పంచాయతీకి ఇచ్చినాం ఇందిరమ్మ ఇల్లు రెండు వేల ఎనిమిదిలో. సగం కూలిపోతే సగం మొత్తం కూలిపోయినారు వాళ్ళు, మొత్తం కూలి
ఆల్రెడీ పాత ఇల్లు కూలగొట్టి కొత్తగా
వీళ్ళు పెండింగ్ అయితే
కొత్తగా కట్టుకున్నారు అట్లా.
కడుతుంటే దాన్ని తీసుకుర్రు కదా. ఫస్ట్ పాత ఇల్లు ఉండేనా అనేది?
ఉండే కట్టించిండ్రు.
ఇల్లు చూద్దాం.
ఫోటో ఏమో
మరి నీకు వేరే దగ్గర ఏమైనా స్థలం చూపించిరా?
చూపలేదు. స్థలం చూపుండి ఓ ఇల్లు శాంక్షన్ ఇవ్వండి, వాళ్ళకు ఒప్పిస్తామంటని చెప్తున్నా.
ఇక పాత ఇల్లు సార్, ఈ చెట్టు కాడ ఈ చెట్టు దగ్గర ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఉండే, అది కూల్పి దాన్ని అక్కడ
అంటే కూడా వాళ్ళు ఇస్తలేరు, ఇస్తామంటని చెప్తలేరు.
ఆల్రెడీ ఇల్లు పాత ఇల్లు ఉన్నది, ఇది కూలగొట్టుకొని కొత్తగా కడుతుంటే వీళ్ళు మళ్ళీ దీన్ని తీసుకొని వేరే దానికి ఇచ్చారు.
వాళ్ళు ఇప్పుడు మన అప్పుడు కలెక్టర్ గారు ఆదేశాలు పాత ఇల్లు కూల్పాలని చెప్పి వచ్చింది సార్. అప్పుడు అప్పుడు మన ప్రభుత్వానికి కులిపేసింది అది. తర్వాత ఖాళీ ప్లేస్ ఉంటే ఇప్పుడు ఆక్రమించి ఇది చేస్తుంది. ఇక కలెక్టర్ నుంచి ఆర్డర్స్ వచ్చినాయి సార్ ఇది ఆపమంటని. అది మొత్తం ఈ రెండు ఎకరాలు ఇరవై ఎనిమిది గుంటల భూమి సార్ ఇది.
పోలీస్ స్టేషన్ కు కూడా కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పట్టించుకుంటారు.
అయితే మొన్న ఏం చేసిండ్రు, సర్వే నెంబర్ ఒకటి బై ఏని సర్వే నెంబర్ ఒకటి బై ఏని ఇక సర్వే చేయమని చెప్పిండ్రు.
ఎంపీఓ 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 అంతా వీళ్ళకే ఎవరు కాంపన్సేషన్ తీసుకుంటే కోర్టుకి వెళ్ళి కాంపన్సేషన్ తీసుకున్నాడు మళ్ళా తీసుకున్నాక మళ్ళీ ఏమన్నాడు మళ్ళీ
ఈ మొన్న ఏం చేసిండ్రు, రెండు ఎకరాలు ఇరవై గుంటల భూమిని మొత్తం సర్వే చేసిండ్రు. అంటే ఈ ప్లాట్ కూడా మా దాంట్లోనే ఉంది అన్నట్లు చేసిండ్రు.
మా తమ్ముంది. నేను కలెక్టర్తో మాట్లాడతా, ఎంఆర్ఓతో మాట్లాడతా.
ఇక్కడ ఏముందంటే మనకు సర్వే నెంబర్ వన్ బై ఏని సర్వే చేయమన్నారు. వన్ బై ఏ సర్వే చేస్తే అసలు భూమి ప్రభుత్వానికి ఎంత అమ్మాడు, మనకి ఈడ వల్ల ఎంత ఉంది అనేది బయటపడుతుంది. వీళ్ళు ఏం చేసిండ్రు, మన సర్వే అందరికి వచ్చి మొత్తం భూమిని కొలిపించిండ్రు.
ఒక్కటి ముప్పై ఐదు అమ్మిండు ప్రభుత్వానికి, కంపన్సేషన్ లెటర్ ఉంది. దాంట్లో మళ్ళీ ఏంటంటే ఒక్కటి ఒక్క ఎకరా మిగిలింది, ఒక్క ఎకరా కూడా అమ్ముకున్నాడు. ఆడ ఏం సెంట్ భూమి లేదు. మళ్ళీ నాది ఉన్నది అంటాడు. ఆడ నాకు చూపించమంటాడు.
మొన్న సర్వేకి పెడితే రెండు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు ఉంది అంటేనే ఆమె సర్వేయర్ వచ్చి సర్వే చేసిపోయింది సార్.
అఫీషియల్గా అయితే ఒక ఎకరా అమ్మినట్టు వాళ్ళ కంపెన్సేషన్ ఒక ఎకరాకి వచ్చిందిగా.
ఒక ఎకరా ముప్పై ఐదుకు ఎకరా ముప్పై ఐదుకు వచ్చింది, ఎకరా బ్యాలెన్స్ మిగిలింది, ఎకరా కూడా లేదు, మొత్తం అమ్ముకున్నాడు, ఏమీ లేదు ఇక్కడ.
కూర్చో
ఇప్పుడు వన్ బై ఏని సర్వే చేస్తే బయట పడుతుంది సార్, మొత్తం బయట పడుతుంది.
ఇంట్లోకి మొత్తం అమ్మింది సార్ అక్కడ లోపలికంతా.
ఏం చేసిండు ప్లాన్ మొత్తం సర్వే చేయించిండు.
ఒకటి ముప్పై ఐదు పైసలు తీసుకున్నాడు కానీ అది అమ్ముకున్నాడు.
సర్వే చేయించి
ఈ ఒకటి ఎకరా అమ్ముకున్నాడు, మొత్తం అమ్ముకున్నాడు.
ఇక మీ అడగని కొద్ది దాడి చేసి సార్, ఆమె కొట్టిండు, ఆమెను
ఈమెను కొట్టిండు.
అవును సార్, మమ్మల్ని కొట్టిండ్రు సార్, మమ్మల్ని మా ఆయనని
కొట్టిండు, భర్తను కొట్టిండు.
పోలీస్ స్టేషన్
కంప్లైంట్
కొట్టిండ్రు సార్.
దరఖాస్తు ఇస్తే కూడా ఏం చేయలేదు.
ఇవ్వలేదమ్మా. ఇచ్చినాం కంప్లైంట్. పోయిన
ఆ ఇచ్చినాం సార్,
కంప్లైంట్ ఇచ్చిండ్రు.
మంత్ పదహారు తారీఖు కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు ఎఫ్ఐఆర్ అవుతలేదు.
పట్టించుకుంటలేరు.
నేను ఎంఆర్ఓ మాట్లాడతా, కలెక్టర్ మాట్లాడతా. ఒకసారి ఏమన్నది వాళ్ళు న్యాయం చేయకపోతే యాక్షన్ సీరియస్ ధర్నా పెడదాం ఆఫీస్ కూడా. ఏం చేస్తారు వాళ్ళు?
వీళ్ళు రాజకీయం చేస్తుండ్రా సార్, రౌడీజం చేస్తుండ్రా, మమ్మల్ని చాలా బెదిరిస్తుండ్రు సార్.
ఎంఆర్ఓ చేస్తే సర్వే నెంబర్ ఒకటి, సర్వే నెంబర్ ఇరవై ఏడు పట్టా సర్టిఫికేట్లు ఉన్నాయి.
ఇంట్లో ఉండకుండా బెదిరిస్తుండ్రు వాళ్ళు. రౌడీజం
ఎంఆర్ఓ గారు రాలేదా? ఇంకే సర్వే
రాలే, సర్వేని పంపించిండు,
రాలేదు సార్.
సర్వే పంపించండి సార్.
చేయని సర్వేలు వీళ్ళు.
వీళ్ళు రాజకీయం చేసలేరు సార్, రౌడీజం చాలా అయిపోయింది వాళ్ళది.
సార్ చెప్తారు, ఎంఆర్ఓ చెప్తా వస్తాడు, నీకు హ్యాండ్ ఓవర్
మాకు న్యాయం చేయండి సార్.
ఒకటి సర్వే నెంబర్ ఒకటి చెప్పండి సబ్జెక్ట్ అంటే
చేస్తాడు, కలెక్టర్ చెప్తాడు.
ఫోన్ కాల్ ఫోన్ కాల్ చేసి మీకు ఏమైతే మేము సపోర్ట్ చేస్తున్నామో అందరికి బెదిరిస్తాం సార్, భయాందోళనకు గురి చేసి మీ చంపేస్తాం
ఇరవై ఏడు పొజిషన్ సర్టిఫికేట్లు ఉన్నాయి.
బెదిరిస్తే
మిమ్మల్ని, మీ ఇల్లు కొలుపుతాము, మీ అండదర మీ అని చెప్పి
ఎవరు బెదిరిస్తే భయపడకుండా ఏం భయం అవసరం లేదు, ఎవరు భయం అవసరం లేదు.
పిల్లల్ని బెదిరిస్తున్నారు.
ఎవరైనా నాకు సపోర్ట్ చేసినంటే వాళ్ళకి ఫోన్ చేసి, వాళ్ళ ఇంటి వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ అబ్బాయి ఎమ్మడి పోకండి, పోతే చంపి పడేస్తామని అంటారు సార్. ఎందుకు ఇంత కచ్చ మా మీద?
కంప్లీట్ ఎస్పీకి చెప్తా, నాకు బెదిరిస్తే
ఎస్పీకి
ఇచ్చిండ్రు, కంప్లైంట్
పోయినాం సార్,
కూడా ఇచ్చినాం సార్
ఇచ్చిండ్రు,
ఎస్పీ ఆఫీస్ కూడా పోయినాం సార్.
మేము.
పెట్టినప్పుడు ఇచ్చిండ్రు, యాక్షన్ తీసుకుంటలేరు,
నేను మాట్లాడతా.
ఆ కోర్టు నుండి ఆర్డర్ రావాలి, మీకు ఇవ్వాలి, పర్మిషన్ రాలేదు కోర్టు నుండి అరెస్ట్ చేయడానికి అని అంటున్నారు.
టైం చేంజ్ అయిందా? ఇదేనా నెంబర్? ఏ కాదు, నెంబర్ మారిందా అంటున్నా.
లేదు, అదే నంబర్ ఉంది, అదే నంబర్.
మారాలే.
బిజీ వస్తుంది
మళ్ళీ ఫోన్ గొడుగు గొడుగు.
ఇప్పుడు. ఇది బిల్డింగ్ కంప్లీట్ వాళ్ళు కడుతురా?
అవును సార్,
కమ్యూనిటీ లేదు,
Office committee sir, twenty five lakhs దీనికి శాంక్షన్ అయింది సార్.
మరి ఇట్లా కట్టుకున్నప్పుడు నీకు ఏదైనా ఆల్టర్నేట్ చూపించాలి కదా.
చూపుతలేరు.
చూపెట్టలేదు సార్. గవర్నమెంట్ స్థలము మొత్తం అమ్ముకుంటున్నారు సార్, కందకాలు మొత్తం ఊరు మొత్తం అమ్ముకుంటున్నారు వాళ్ళు.
నేను చెప్తున్నా, గ్రామ కంఠం అమ్ముకున్నాడు
మొత్తం గ్రామ కంఠం భూమి మొత్తం అమ్ముకుంటున్నాడు.
ఆడగా.
ఇక్కడ
పర్లే పర్లే.
గ్రామ పంచాయతీది భూమి ఉంటే వాళ్ళు కట్టియొచ్చు సార్, గవర్నమెంట్ భూమి ఉంటే కట్టియొచ్చు. ఇప్పుడు నా స్థలంలో వచ్చి వాళ్ళు కట్టిస్తే ఏం లాభం సార్?
సరే, ఒకవేళ వాళ్ళు ఏదో సెంటర్ ఉన్నది అని ఇచ్చిర్రు అనుకుందాం, నీకు వేరే స్థలం చూసి నీకు ఇల్లు ఇవ్వాలి కదా,
ఎవరు చూపించలేదు సార్.
ఇయ్యాలి, ఇల్లు ఇయ్యాలి, స్థలం.
ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, నీకు ప్లాట్ ఇవ్వాలి,
అవును,
ఆల్టర్నేట్ ఏదైనా చేయాలి
ఇచ్చి తీసుకోవాలి. వాళ్ళు నీకు ఫస్ట్ ఒక ఇల్లు ఇస్తున్నాం, ప్లాట్ ఇస్తున్నాం అని చెప్పాలి,
అసలు నీకు లేదే లేదా అంటారు.
చెప్పి తీసుకోవాలి.
సరియా సార్?
ఇది కానే కాదు అంటారు సార్ మళ్ళా.
పోయిన మంత్ పదహారు తారీఖు రోజు దాడి చేసింది సార్.
హలో సరే, నమస్తే సార్ ఎంఆర్ గారు, నేను సర్జఖాన్పేట వచ్చిన ఈ శివలీలది ఆమె ఉన్న ఇల్లు పాత ఇల్లు కూలగొట్టి ఆమె స్థలం తీసుకొని కమ్యూనిటీ హాల్ కడుతున్నారట.
సర్వే నెంబర్ ఒకటి
మరి వాళ్ళకి ఆల్టర్నేట్ చూపించాలి కదా సార్ మీరు. ఇక్కడ ప్రభుత్వ భూమి ఉంది కదా సజఖాన్పేటలో, వాళ్ళకు ఒక నూరు నూట యాభై గజాల స్థలం ఇచ్చి ఒక ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి మీరు ఆమె స్థలం తీసుకోవాలి కదా కాదు సార్. మీరు ఒకసారి, ఎందుకంటే ఇది రెవెన్యూ ప్రాబ్లం ఉంది కదా, సర్వే ప్రాబ్లం ఉంది, సర్వే చేసి ఇచ్చారు కదా మీరు ఆల్టర్నేట్గా మీరు అట్లా లేదు సార్, ఒక ప్లాట్ గవర్నమెంట్ ప్లాట్ మీ బాధ్యత కదా, ఒక ప్లాట్ ఇవ్వండి ఆమెకు. ఆల్టర్నేట్గా ఒక ప్లాట్ ఇచ్చేసి ఒక ఇల్లు ఇయ్యరాదంటే అయిపోతాయి కదా, ఎందుకు ఇబ్బంది? మరి ఆమెను ఎందుకు సతాయిస్తారా ఇల్లు లేదంటే?
మాకు వద్దు సార్, వాళ్ళు ఇచ్చే భూమి వద్దు, ప్లాట్ వద్దు, ఏది వద్దు.
మరి ఈమె స్థలమే ఉందా? మళ్ళీ మీరే గవర్నమెంట్ బీసీ కమ్యూనిటీలు కడితే అయిపోతుంది కదా, గవర్నమెంట్ స్థలంలో ఉన్నాయి కదా అక్కడ. ఇక్కడ అంతా వాంటెడ్గా ఇప్పుడు వాళ్ళు ఉన్న మాజీ సర్పంచ్ వాంటెడ్ దగ్గర ఉండి చేపిస్తుండు సార్, అలా ఎట్లా చెప్తే అట్లా చేస్తున్నాడు సర్వేరు, లీగల్గా జరుగుతలేదు. ఆయన మాజీ సర్పంచ్ ఎట్లా చెప్తే అట్లా నడుస్తుంది ఆఫీసర్లు అంతా. నేనేమంటున్నా, మీరే స్వయంగా వచ్చి ఒకసారి దీనిని సర్వే చేయించి ఆమెకు ఒక ప్లాట్ ఇప్పియండి. నేను కలెక్టర్ గారితో మాట్లాడతా.
ఇరవై ఏడు సర్వే నెంబర్
ఒక ప్లాట్ ఇచ్చి ఒక ఇల్లు ఇవ్వండి ఆమెకు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామంటారు సీఎం కాన్స్టిట్యూన్సీ మీరు ఇట్లా చేస్తారట సార్ మీరు. అరే చెప్పుకోనికే ముఖ్యమంత్రి కాన్స్టిట్యూన్సీ ఆమెను ఇట్లా ఇబ్బంది పెడితే ఎట్లా? మొత్తం అంతటా మొత్తం బ్లేమ్ అవుతారు కదా మీరంతా పార్టీ. సరే కరెక్టే. ఇప్పుడు వాళ్ళు ఆమె స్థలం గుంజుకో నేను ఇప్పుడు ఈడ సజఖాన్ పేట్ సార్ సార్ సజఖాన్ పేటలో ఉన్న ప్లాట్లన్నీ గవర్నమెంట్ ప్లాట్లు అమ్ముకున్నారు. పోయిన సర్పంచ్ అమ్ముకున్నాడు, మాజీ సర్పంచ్. దాని మీద అప్పుడే ఎంక్వైరీ చేసిరు. మా ఎంపీటీసీ నరసింహులు ఎంక్వైరీకి ఇస్తే ఇంతవరకు ఎంక్వైరీ చేయలేరు.
ఇప్పుడు
కనీసం మనకు ఒక ప్లాట్ అని ఆమెకి ఇవ్వాలి కదా మీరు, ఇచ్చింది ఆమెకు ఆమె స్థలం తీసుకుంటే బాగా. అట్లా కాదు సార్, ఆ ఫైల్ పక్కకెట్టండి.
వేరే జాగా తెమ్మని ఆర్డీఓలో నారాయణపేటలో తెమ్మని.
ఆమె స్థలం తీసుకున్నప్పుడు గవర్నమెంట్ ప్లాట్ ఇవ్వండి ఆమెకోటి, ఒకటి ఇచ్చేసి ఆల్టర్నేట్గా ఆమెకి ఇచ్చి తీసుకోండి, ఎవరు తంటలేరు కదా మీరు. సరే ఇప్పుడు మనం బీసీ కమిటీలు కడుతున్నాం, వద్దంటలేం మనం.
సమస్య ఉన్న భూమిలో ఎందుకు వేస్తుంది?
ఇప్పుడు మీరు ఇంట్లో ఎందుకు వేస్తారు? ఆమెకు ఒక ప్లాట్ ఇవ్వండి, ఆల్టర్నేట్గా ఇచ్చేస్తే అయిపోతాయి కదా, ప్రాబ్లం సాల్వ్ అవుతాయి కదా. మీరు ఒక ప్లాట్ ఇవ్వండి ఆమెకి ఇమీడియట్. నేను కలెక్టర్ గారు కూడా చెప్తాను, ఒక ప్లాట్ ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వండి, సీఎం గారు కాన్షియస్ ఒక ఇల్లు ఇవ్వడానికి రాదా సార్ మీకు?
సరే
ఇచ్చి సాల్వ్ చేయండి, నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను.
సరే సర్వే నెంబర్ ఇరవై ఏడులో పొజిషన్ సర్టిఫికేట్లో ఇల్లు ఎందుకు కట్టిస్తలేదు చెప్పండి.
అది మీరు వచ్చిన
సరిగా పదో తారీఖు రోజు దాడి చేసింది సార్. మీకు ఇంతవరకు ఎఫ్ఐఆర్ బుక్ అయితే లేదు సార్.
నేను కలెక్టర్ చెప్తా,
హరీష్ గౌడ్ ఆమెను జుట్టు పట్టుకుని కొట్టి వాళ్ళ భార్య భర్త ఆడని కొట్టి భర్తను కూడా కొట్టింది సార్. భర్త ఇక్కడ ముందరికి
ఇప్పుడు ఇంకోటి అన్న, ఏం లేదన్న, ఎస్ఐని సిఐది జర పెద్ద న్యూసెన్స్ ఉంది సార్.
వాళ్ళు బెదిరిస్తున్నారు సార్,
ఎస్పీ గారు చెప్తా
ఎస్పీ గారు చెప్పినా కూడా ఎస్పీలు కూడా జర పక్కకు
ఎస్ఐ బెదిరిస్తున్నాడు చాలా.
ఇక్కడ
డ్రైవింగ్
ఇంటికి
భర్తను కొట్టింది గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీలో కొట్టింది సార్.
కొట్టిండు.
ఇద్దరు
వీడియో ఉందా? ఉంది. అన్నకు చూపి.
ఒకసారి మీరు ఏం లేదన్నా ధర్నా పెట్టాలన్నా.
సార్ మీటింగ్ నేను చెప్తా. పెడదాం, వినకపోతే సార్ చేద్దాం.
ఎస్ఐది సిఐది అన్ని విషయాల మీద ఒక రోజు
నేను ఎస్పీ గారితో మాట్లాడతా.
వీళ్ళకే చేయాలి. ఇంకోటి పిల్లల్ని బెదిరిస్తే
మీకు ఎవరైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి, ఎస్పీకి చెప్తా, అందరి మీద కేసు చేస్తాం. చేయలేదనుకో మనం ధర్నా పెట్టి సీరియస్ చేసుకుంటాం.
ఇప్పుడు మమ్మల్ని కొట్టినాక వాళ్ళతోటి నాకేం అవసరం సార్? వాళ్ళు ఇచ్చే భూమి వద్దు నాకు, నా భూమి నాకు కావాలి.
నేను ఎంఆర్ఓ చెప్పినా కలెక్టర్ గారు కూడా చెప్తా, కలెక్టర్ కూడా చెప్తా.
నా
నీకు సరే ఇప్పుడు ఇవ్వకపోతే ఒకవేళ కమ్యూనిటీ హాల్ కట్టినా మేము స్టార్ట్ చేసినామంటే మీకు వేరే ప్లాట్ ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వమని చెప్తాను. ఇవ్వకపోతే ఊకోం, ధర్నా చేద్దాం, రాస్తారోకా చేద్దాం, అవసరం ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్ ముందర కూర్చుంటాం, సరేనా?
సరియా, ఈమె గ్రామ పంచాయతీ కాడ కొట్టిండు సార్.
అవన్నీ వీడియోలు పెట్టి ఎస్పీ గారికి ఇవ్వండి.
చూపించినాం సార్,
యా కొట్టిండు
ఆ తిట్టిన వీడియోలు ఉన్నాయి, వాయిస్ రికార్డులు ఉన్నాయి కదా రాజు,
పట్టించుకుంటారు.
సార్.
వాయిస్ రికార్డులు ఉన్నాయి, అప్పుడు వీడియోలు ఉన్నాయి.
అవును సార్, ఉన్నాయి సార్.
నువ్వు నరసింహన్ అందరూ పోయి ఎస్పీకి ఇవ్వండి.
సార్ అవును.
ఎస్పీకి ఇస్తే నేను చెప్తా కదా, యాక్షన్ తీసుకోకపోతే చూద్దాం.
ఇంకోటి సార్, మీకు సార్ గత మూడు రోజుల నుంచి మళ్ళీ కొత్తగా ఏం చేస్తానంటే ఆ వీడియోలు
అప్పుడు వాళ్ళు బెదిరించిన వీడియోలు కూడా ఉన్నాయి, ఇప్పటిదాకా విన్నా నేను చూసిన. రాజును ఎవరో బెదిరించినట్టు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆయన బెదిరిస్తున్నాడు.
అవును సార్, ఇంట్లో ఫోన్ చేసి
ఎవరంటే కాదు, దౌర్జన్యం తప్ప ఏం లేదు ఇక్కడ.
మేము చంపేస్తాము, నీళ్ళు కొలుపుతాము,
అంతే అంతే సార్.
వీళ్ళు
వారికి బోనస్
మీకు మీ
రాజకీయం
వచ్చిందా?
మీ ఆమెకు సపోర్ట్
చేస్తలేరు
ఐదు వందలు
చేస్తుండ్రా.
సార్, పెద్ద రౌడీ జగాలు అయినారు.
రాలే, ఏది రాలే.
బోనస్ వచ్చిందా?
సిలిండర్ రాదు, డబ్బు పడతలేదు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం లేదు,
వరి పంటకు బోనస్ లేదు, సిలిండర్ లేదు, ఎరువులు లేవు, మళ్ళీ చెప్పులు పెట్టి పాతకాలం వచ్చింది చెప్పులు, మళ్ళీ చెప్పులు పెట్టి ఎరువులు చేసుకునే పరిస్థితి, ఇట్లాంటి పరిస్థితి వచ్చింది.
ఎరువులు అవి కూడా లేవు. ఎరువుల పోతే కూడా పాతకాలం వచ్చింది మళ్ళా.
సార్ కొడంగల్ అనే సొంత నియోజకవర్గంలో ఈ పరిస్థితి ఉంటే తెలంగాణ ఎట్లుందో అర్థం చేసుకోవాలి. ఇక
ఈ తిరుపతి రెడ్డి రేవంత్ రెడ్డి ఏమంటారు అని చెప్పి అడిగినా సార్, బరాబర్ అడిగినా రెస్పాన్స్ లేకుండా ఫోన్ పెట్టేస్తున్నాడు. నువ్వు ఆమెకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావురా, నువ్వు ఏందిరా, నువ్వు మేము చంపేస్తాం అని చెప్పి.
లేదు, తిరుపతి రెడ్డి వాళ్ళు, రేవంత్ రెడ్డి వాళ్ళు ఇట్లనే దౌర్జన్యంగా చేసి తీసుకోమన్నారా?
నువ్వేం భయపడకు, నేను కలెక్టర్తో మాట్లాడితే ఇప్పుడు కలెక్టర్ గారు చెప్తా, ఎంఆర్ఓ చెప్తా, ఆర్డీఓ కూడా చెప్తా.
ఎస్పీ కూడా చెప్తారు, పోయి కలుగుతామండి, ఎస్పీ పోయి కలుగుతామండి.
ఎస్పీకి వండి కలువండి, ఎవరైనా బెదిరిస్తే ఎస్పీకి కంప్లైంట్ ఇవ్వండి, నేను ఎస్పీకి చెప్తా.
ఈయన ఇంకో వ్యక్తి సార్, ఈయన అవి ఇంకోటి చెప్పారు.
వినలేదనుకో అట్లే వేసిరనుకో ఒక వారం రోజులు చూద్దాం, లేదంటే కోసిగిలో పెద్ద ధర్నా పెడదాం తప్ప. సరే, ఇప్పుడు ఇది కమ్యూనిటీ వాళ్ళు ఎవరికి బీసీలో వాళ్ళకి కడుతుండ్రా?
సైడ్
ముదిరాజ్ ముదిరాజ్ బీసీ కమ్యూనిటీ
బీసీలో సార్, అందరికి బీసీ కమిటీ సార్,
మనం ఇచ్చినాం కదా ఆల్రెడీ ముదిరాజులకి,
బీసీ కమిటీ సార్, అది బీసీ
ఇది బీసీలకా?
స్లాబ్ లెవెల్ వచ్చింది, అది స్లాబ్ లెవెల్ వచ్చింది అది.
కమిటీ అది ఇది బీసీ కమిటీ అందరికి, బీసీలకు అందరికి.
ఆ స్లాబ్ లెవెల్ వచ్చిందా మనం ఇచ్చింది?
అవు ఇప్పుడు పోయి చూద్దాము, ఇంట్లో కూడా పోయినాయి కదా, అట్లా చూసుకుంటూ వస్తాం. ఇదేం భయపడద్దాము, మాట్లాడతాం.
సరే సరే.
మన కార్యకర్తలు.
సార్ ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడు. నేను సర్జఖాన్పేట వచ్చినా ఇప్పుడే. ఇక్కడ ఒకటి మనం మార్కింగ్ చేశారు కదా, పది పన్నెండు ఫీట్లు చేసారు. అంత అవసరం లేదు సార్, ఉన్న రోడ్ని వెడల్పు చేసుకుంటే సరిపోతుంది.
ఇరవై ఫీట్లు అంట, ఇరవై ఫీట్లు సెంటర్కి వెళ్ళి ఇరవై ఇక్కడ ఇరవై అక్కడ.
ఇరవై ఫీట్లు అంటారు. ఒక పని చేయండి సార్, ఒక గ్రామ సభ పెట్టి ఒకసారి గ్రామ సభ అంటే పెట్టండి. గ్రామస్తులు అందరు కొడుతున్నారు, గ్రామ సభ పెట్టండి. సదకాన్పేట విలేజ్ సార్, కోస్గి మండల్ సదకాన్పేటలో.
కోస్గి మండల్.
మీరు ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎవరు మాజీ సర్పంచ్ చెప్పినట్టు చేస్తూ ఉంటారు. చిన్న కింది స్థాయి అధికారులు చేస్తున్నారు అది మొత్తం ఎవరంటారు. ఆ సెక్రటరీ ఆ సెక్రటరీ వాళ్ళు కలిసి వీళ్ళే ఊళ్ళో విలేజ్లో వాళ్ళు చేస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి వచ్చి విజిట్ చేసి దీన్ని ఎంక్వైరీ చేసి కొంచెం దీన్ని గ్రామ సభ పెట్టి చేపియండి. అట్లే ఒకటి శివలీల అని ప్లాట్ కబ్జా పెట్టిర్రు. నేను ఎంఆర్ఓతో మాట్లాడిన ఇప్పుడే. ఆమె ఉన్న ఇల్లు ఊలగొట్టి ఇల్లు కట్టుకుందామంటే ఆ ప్లాట్ తీసేసుకోరు, బీసీ కమ్యూనిటీ వాళ్ళకి తీసుకుని సరే సంతోషం. ఆమె వేరే ఆల్టర్నేట్ ప్లాట్ ఇవ్వాలి కదా, చాలా ఉన్నాయి కదా ఇక్కడ గ్రామంలో. ఒక ప్లా ఒక ప్లాట్ ప్లాట్ ఇప్పియండి ఆమెకు, ఆల్టర్నేట్ ప్లాట్ ఇప్పించి ఒక ఇందిరమ్మ ఇల్లు ఇప్పియండి, సరిపోతుంది ఆమెకు. అది అడ్జస్ట్ చేయండి సార్. అది ఒకసారి ఎంక్వైరీ చేపియండి. ఓకేనా? ఆర్డీఓ చెప్పినా ఎంఆర్ఓ చెప్పినా వినకపోతే మనము సార్ వినకపోతే చూద్దాము. ఆర్డీఓతో మాట్లాడినా ఆయన వచ్చి గ్రామ సభ పెడతారు, చూస్తారు.